V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నా పేరు అబ్బాస్, నాది బస్వాపూర్. 1 ఇయర్ బ్యాక్ నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. అమ్మాయి ఓసీ, నేను వచ్చేసి బీసీ. కులాంతర చాలా లొల్లీలు అయినాయి. అయినా నేను చేసుకున్నాక మా దాంట్లో కొన్ని రోజులు ఉన్నాము. ఉన్నాక వాళ్ళ ఫాదర్ మదరు వచ్చేసి కొన్ని రోజులు కన్విన్స్ చేసి ఏదో సాగు చెప్పి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళినాక కొన్ని రోజులకు ప్రెగ్నెన్సీ ఉండే ఆమె 6 మంత్స్ ప్రెగ్నెన్సీ తీయించారు. తీయించినాక ఈమె తట్టుకోలే ప్రెగ్నెన్సీని. తట్టుకోలేక మళ్ళీ నేను నీ దగ్గరికి వచ్చేస్తా, నాకు వద్దు అని చెప్పింది. సరే నేను చెప్పిన, నేను ఇంట్లో చెప్పిన మమ్మీ వాళ్ళకి ఇలా అంటుంది అంటే సరే నీ ఇష్టం అని మమ్మీ వాళ్ళు చెప్పారు. చెప్పినాక నేను తీసుకుపోయినా. నేను ఆఫ్టర్నూన్ వచ్చేసి మేము రానివ్వలేము, ఇంట్లో నుంచి బయటికి రానివ్వలేదు. రానివ్వకుంటే ఆమె మెసేజ్ చేసింది. సరే వచ్చేసినాక తీసుకొని నేను సార్ దూరం వచ్చినాక నాకు మెసేజ్ వచ్చింది ఫోన్లో, వెబ్ క్యామ్లో మెసేజ్ వచ్చింది. ఏమని, వాళ్ళ బాబాయ్ మరియు వాళ్ళ పేరెంట్స్ మా ఇంట్లోకి వెళ్ళినట్టు. నేను లైవ్ చూసిన కార్లో కూర్చొని వాళ్ళు ఒక రాడ్డు మరియు ఒక చెక్క తీసుకొని ముక్క తీసుకొని మా ఇంట్లోకి వెళ్ళారు. వెళ్ళిన కొద్దిసేపటికి నేను 100కి ఫోన్ చేసిన, కంప్లైంట్ చేసినాక 1 అవర్కి ఎస్ఐ సార్ ఫోన్ చేశారు, కానిస్టేబుల్ ఎస్ఐ సార్ ఫోన్ చేసి చెప్పారు, వాళ్ళు మీ మమ్మీకి ఇట్లా కొట్టిర్రు అని చెప్తే గాయాలైనా అని చెప్పారు. నాకేం చెప్పలే. నేను అప్పటికే రిటర్న్ అయినా. రిటర్న్ అవుతుండగానే నాకు ఫోన్స్ వచ్చినాయి, మా మమ్మీ ఇలా కొట్టి అన్యాయంగా కొడితే నన్ను కొట్టారు సార్, మా మమ్మీని ఎందుకు కొట్టారు వీళ్ళు, వీళ్ళకి ఏం అవసరం మా మమ్మీని కొట్టాల్సింది? నేను పెళ్లి చేసుకున్నా సార్, నా భార్య నేను తీసుకుపోయినా, మా మమ్మీ తప్పేముంది, నేను లా ప్రకారం చేసుకున్నా సార్ మ్యారేజ్ కూడా. అసలు అలాంటి మ్యారేజ్ చేసుకోమంటే అసలు లా నుంచి లవ్ మ్యారేజ్ అనేది తొలగించాలి ఖచ్చితంగా చెప్తున్నా నేనైతే. దీనికి నాకు నేను ఎవరు సపోర్ట్ చేయలేదు సార్, నేను ఇంతవరకు నిజంగా చెప్తున్నా, నాకు ఎవరు సపోర్టింగ్ చేయలేదు. అందరూ అన్యాయంగానే మాట్లాడారు. వాళ్ళ పేరెంట్స్ మా విలేజ్ వాళ్ళు కూడా బెదిరించారు సార్, చాలా టార్చర్ చేసిర్రు. అమ్మాయిని కూడా చాలా కొట్టిర్రు, కిందేసి తొక్కిరు అమ్మాయిని కూడా, నన్ను కూడా కొట్టడానికి ట్రై చేసిర్రు, చాలాసేపు బండ్లు ఆపిర్రు.
నా పేరు అపర్ణ, నాది బస్ షాపు. నేను అబ్బాస్ అనే వ్యక్తిని మ్యారేజ్ చేస్తున్నాను, లవ్ మ్యారేజ్. కొన్ని రోజులు మాకు గొడవ జరగడం వల్ల నేను వదిలేసి వెళ్ళాను. ఇప్పుడు నా ప్రెగ్నెన్సీ పోయిందని చెప్పేసి నా పరిస్థితి తట్టుకోలేక నా హస్బెండ్ పనికి నా ఇష్టపూర్వకంగా నేను వచ్చాను. కానీ మా వాళ్ళు ఇలా చేస్తారని నాకు తెలియదు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.